కట్టడాలు,
హుహు.
వ్యాపారాలు చే అపార్ట్మెంట్లు కట్టడాలు కానీ గవర్నమెంట్ల కాంట్రాక్టులు తీసుకుంటారు ప్రపంచవ్యాప్తంగా.
అదే. హ్మ్. ఓకే.
దేశంలోని ఇతర రాష్ట్రాల్లో హైవేలు చాలా వేశారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళది అది బిజినెస్.
హ్మ్.
వాళ్ళకి ఎర్రచందనంలో ఏమొచ్చేస్తుంది నాకు అర్థం కాల. ఓ వెయ్యి మందిని పట్టుకుని ఇక్కడ పెట్టి కొంత ఇదంతా తవ్వేసి, నాకు అందులో నవ్వొచ్చింది ఏంటంటే ఎర్రచందనం దొంగలు నూట నలభై కోట్ల రూపాయలు ఒకటి, వంద కోట్లు ఒకటి కర్ణాటకలో పట్టుకున్నారు.
హ్మ్. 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 అవును.
అదే ఉంటే మనకి ఇక్కడ అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనకు వచ్చేది అని చెప్పారు.
హ్మ్.
నాకు అంటే ఆయన సాధారణంగా ఏదో మంచి ఉద్వేగంతో మాట్లాడుతూ ఉంటాడు, కానీ అది పట్టుకున్నటువంటి ఇక్కడ అయ్యే దొంగలు ఇవాళ కూడా ఉంటాయి అడవులో.
హ్మ్. హ్మ్.
అటవీ శాఖను తీసుకెళ్ళి అమ్మమనండి, తీసుకెళ్ళి బొక్కలో దోస్తారు.
అవును.
అటవీ శాఖ అమ్మడానికి హక్కు లేదు.
హ్మ్.
పోలీసులు పట్టుకుంటే పట్టుబడ్డ వాటిని వేలం వేయడానికే ఉంది హక్కు.
హ్మ్.
అటవీ శాఖ వాళ్ళు పట్టుకుంటే పట్టుకున్న దొంగలు వేలం వేస్తే డబ్బులు వస్తాయి, కానీ ఉన్న వాటికి వేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎట్టొస్తాయి నూట నలభై కోట్లు?
అదే కదా! హ్మ్.
కర్ణాటకలో పట్టుకున్నారు, కర్ణాటక పోలీసులు పట్టుకున్నారు, ఆంధ్ర పోలీసులు పట్టుకోలేదు.
హ్మ్.
అదే మన మన అటవీ శాఖ వాళ్ళు పట్టుకుంటే ఈ డబ్బులు మనకు వచ్చేయి అని చెప్పడం కూడా ఏమవుద్ది, దొంగలు పట్టుకో, అరెస్ట్ చెయ్యి, ఆ డబ్బులతో చేసుకున్నట్టు అవుద్ది.
హ్మ్. హ్మ్.
అసలు దానికి దీనికి ఏంటి సంబంధం?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు బేసిక్గా నేను చిత్తూరు అక్కడ పనిచేశాను తిరుపతిలో.
హ్మ్.
నేను ఆ స్మగ్లర్లకు సంబంధించినటువంటి బ్యాచీలది ఎట్లుంటుందంటే అక్కడ మూడు రాష్ట్రాల సరిహద్దు, పోలీసులకు వణుకు, అటవీ శాఖకు వణుకు, మామూలు వణుకు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆ టైంలో అక్కడ నాటు తుపాకులు కూడా తయారు చేస్తారు తెలుసా.
హుహు. హ్మ్.
నాటు తుపాకులు తయారు చేసే వాళ్ళకి డబ్బులు ఇచ్చి హిడెన్ ఆపరేషన్ చేసి ఓ పోలీస్ ఆఫీసర్కి ఇదిగో సో అండ్ సో.
హ్మ్.